హాయ్ హలో అందరికీ నమస్కారం. ముందుగా ఈ వీడియో ఓపెన్ చేసినందుకు మీకు కంగ్రాచులేషన్స్. కంగ్రాచులేషన్స్ ఎందుకు చెప్తున్నానంటే, ఈ వీడియో మీరు చివరి వరకు చూస్తే మీ బ్యాంకు ఖాతాలో మూడు లక్షల రూపాయలు అదనంగా ఏడు వేల ఐదు వందల రూపాయలు మీరు ఈ ట్రైనింగ్ తీసుకున్నందుకు, అలాగే పదిహేను వేల రూపాయలు ఈ ట్రైనింగ్లో పాల్గొన్నందుకు మీరు ఒక స్పెషల్ కిట్ని పొందుతారు. అసలు ఈ మొత్తం డబ్బులు మీ బ్యాంకు ఖాతాలోకి ఎలా మళ్లించాలి అనేది జస్ట్ ఈ వీడియో మూడు సెక్ మూడు నిమిషాలలో మీకు పూర్తి చేస్తాను. మూడు నిమిషాలలో మీరు లక్షాధికారులు చాలా స్పష్టంగా కావచ్చు. కాబట్టి వీడియోని చివరి వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. మీకేమైనా డౌట్లు ఉంటే, సందేహాలు కానీ మీకేమైనా అనిపి అను డౌట్ ఉన్నది అంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే కామెంట్ సెక్షన్లో మీకు కుట్టు మిషన్ ఉన్నదా లేదా, కుట్టు మిషన్ ఉంటే ఎస్ అని చెప్పి, కుట్టు మిషన్ లేకుంటే నో అని చెప్పి కూడా కామెంట్ చేయండి. ఇక ఈ వీడియోలో మనం ఏం మాట్లాడుకోబోతున్నామంటే ఒక పథకం గురించి మాట్లాడుకోబోతున్నాం. ఆ పథకం ఏంటి అంటే ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన పథకం. ఈ పథకం ఎవరెవరు అర్హులు, ఎప్పుడు అప్లై చేసుకోవాలి, అసలు ఈ ప్రాసెస్ ఏంటి, ఏ విధంగా పని దినాలు ఉంటాయి అనేది కూడా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చాలా స్పష్టంగా వినండి. చెప్పబోయే ముందు మీరందరూ ఈ వీడియోని లైక్ చేయండి, ఓకేనా? లైక్ చేశారనుకుంటున్నాను. ఇక వెళ్ళిపోదాం వీడియోలోకి. సో గైస్, ఇది పూర్తి సమాచారం అనమాట. ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన పథకం అనేది కేవలం నలభై పైసల వడ్డీతో, ఓకేనా, నలభై పైసల వడ్డీతో మీకు మూడు లక్షల రుణాన్ని అందిస్తున్నారు. దీనికి ఎవరెవరు అర్హులు అంటే మాత్రం గ్రామ పంచాయతీ పరిధిలో కార్యదర్శి ఆధ్వర్యంలో ఈ మీటింగ్ జరుగుతుంది. ఈ మీటింగ్కి సంబంధించి ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓబీసీ ఎవరైనా కుటుంబ సభ్యులు ఈ మీటింగ్లో హాజరవి దీనికి సంబంధించిన సమాచారాన్ని మీ కార్యదర్శి వద్ద స్వీకరించబడచ్చు. ఈ శిక్షణ కనుక చూసుకున్నట్టయితే శిక్షణకి సంబంధించి ఏం శిక్షణ ఉంటుంది అంటే మాత్రం ఇక్కడ మీరు చూసుకోవచ్చు. వడ్రంగి, ట్రైలర్ కావచ్చు, కుమ్మర, అలాగే బంగారు పని చేసేవాళ్ళు, తాపి మేస్త్రి, ఇలా చాలా పనులు ఉన్నాయి. ఇందులో మీరు ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకోవాలి. ఇది మొత్తానికి మీరు సెలెక్ట్ చేసుకునే పనిని బట్టి ఐదు నుండి ఇరవై రోజుల పాటు ట్రైనింగ్ ఇస్తారు. ట్రైనింగ్లో ప్రతిరోజు మీకు ఐదు వందల రూపాయలను ఇస్తారు. ఇందులో వంద రూపాయలు ఫుడ్కు పోతే నాలుగు వందల రూపాయలు మీ చేతికి వస్తాయి. ఈ పూర్తి శిక్షణ అనంతరం పదిహేను వేల రూపాయలు సంబంధించిన ఒక కిట్టుని మీకు అందిస్తారు. మీరు ఏదైతే పనిని ఎంచుకుంటారో ఆ పనికి సంబంధించిన కిట్టుని మీకు అందిస్తారు. దాని మొత్తం ఖరీదు పదిహేను వేల రూపాయలు, ఓకేనా? ఇక్కడ ఆల్రెడీ మీకు పదిహేను వేల రూపాయలు వచ్చాయి. అయితే దీనికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటివి, సర్టిఫికేట్స్ ఏంటివి అంటే మాత్రం కేవలం అంటే కేవలం నాలుగు జిరాక్స్లు ఉంటే సరిపోతుంది. ఒకటి ఆధార్ కార్డ్ జిరాక్స్, అలాగే బ్యాంక్ అకౌంట్ జిరాక్స్, అలాగే ఆధార్కి లింక్ అయిన మొబైల్ నెంబర్, అలాగే మీ కుటుంబ సభ్యులకి సంబంధించిన ఆధార్ కార్డులు. వీటి వరకు ఉంటే రెండే రెండు జిరాక్స్లతోటి మీరు దాదాపుగా మూడు లక్షల లోను, అది కూడా కేవలం నలభై పైసల వడ్డీతో పొందడానికి ఆస్కారం ఉంటుంది. మీరు వడ్డీ ఒకవేళ రుణం తీసుకున్నా తీసుకోకపోయినా మీరు కనుక ట్రైనింగ్కి వెళ్తే మాత్రం పదిహేను వేల రూపాయల కిట్టు ఫ్రీగా వస్తుంది. అలాగే పదిహేను రోజుల పనిని కనుక తీసుకుంటే మాత్రం దాదాపుగా ఏడు వేల ఐదు వందల రూపాయలు మీ ఖాతాలో పడినట్లే. సో ఇది స్పష్టమైన సమాచారం. కాబట్టి వెంటనే మీ గ్రామ పంచాయతీలోని ప్రజలందరికీ షేర్ చేస్తే త్వరగా మీకు కూడా పని కావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పుడే మీ యొక్క గ్రామ పంచాయతీ గ్రూప్లో ఈ వీడియోని షేర్ చేసి మీ కార్యదర్శికి, మీ తోటి మిత్రులకు తెలియజేస్తే మీ గ్రామంలోనే ఫస్ట్ మొదలు పెట్టడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఇదే సమాచారాన్ని మీ అన్ని వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇది లేటెస్ట్గా ఉన్న అప్డేట్. ఇలాంటి మరెన్నో అప్డేట్లు మిస్ కావద్దు అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కుట్టు మిషన్ ఉందా లేదా కామెంట్ చేయండి. మీరు కుట్టు మిషన్ కుడతారా కుట్టరా అనేది కామెంట్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్లు మిస్ కావద్దు అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని కూడా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ధన్యవాదాలు.